కాకినాడలో కాంగ్రెస్ పార్టీ సభలు నిర్వహించి వందేళ్లు పూర్తయిన సందర్భంగా జరిగే కార్యక్రమాల్లో పాల్గొనేందుకు వచ్చిన ఏపీసీసీ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజుకు రాజమహేంద్రవరం ఎయిర్పోర్టులో కాంగ్రెస్ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. అక్కడ నుంచి రోడ్డు మార్గం ద్వారా కాకినాడ బయలుదేరి వెళ్లారు. 2024 ఆంధ్రప్రదేశ్లో జరిగే ఎన్నికల నాటికి మండల స్థాయి నుంచి పార్టీ కమిటీలను నియమించుకోవటం, బూత్ లెవెల్ నుంచి కార్యకర్తల యంత్రాంగాన్ని బలోపేతం చేయడం వంటి చర్యలు చేపడుతున్నామని గిడుగు రుద్రరాజు స్పష్టం చేశారు. రాజమహేంద్రవరం ఎయిర్పోర్టు వద్ద ఆయన మీడియాతో మాట్లాడుతూ వివిధ అసెంబ్లీ, పార్లమెంటు నియోజకవర్గాల్లో సర్వేలు నిర్వహించామన్నారు. ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కమిటీని ఏర్పాటు చేసి అన్ని రాష్ట్రాల కంటే ముందుగానే అభ్యర్థులను ప్రకటించే ఆలోచన ఉందన్నారు. అభ్యర్థులను జాతీయ స్థాయిలో ఇండియా కూటమి భాగస్వాములు, బీజేపీకి వ్యతిరేకంగా పోరాడే పక్షాలతో రాష్ట్ర స్థాయిలో కలిసి పనిచేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు. జనవరి మొదటి వారంలో ఏపీ వ్యవహారాల ఇన్ఛార్జ్ రాష్ట్రంలో పర్యటిస్తారన్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరటానికి ఇతర పార్టీల నుంచి కూడా పలువురు నాయకులు సంప్రదింపులు జరుపుతున్నారని చెప్పారు. షర్మిలారెడ్డి చేరిక గురించి ప్రశ్నించగా ఆ విషయం కూడా పార్టీ అధిష్టానంతో తిరిగిన మీటింగ్లో చర్చకి వచ్చిందన్నారు. కాంగ్రెస్ భావజాలంపై విశ్వాసం ఉన్నవారికి తప్పకుండా కాంగ్రెస్ ఆహ్వానం పలుకుతుందన్నారు. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి చివరి కోరిక రాహుల్ గాంధీని ప్రధానిగా చేయడం అనే విషయాన్ని గుర్తు చేశారు. ఆయనకు స్వాగతం పలికిన వారిలో సిటీ ఇన్ఛార్జ్ బోడా వెంకట్, పీసీసీ ప్రధాన కార్యదర్శి ముళ్ల మాధవ్, జిల్లా అధ్యక్షురాలు అరికెల అరుణకుమారి, నగర అధ్యక్షుడు వాలేపల్లి మురళీధర్, పార్టీ నాయకులు కొవ్వూరి శ్రీనివాస్, కాటం రవి, జక్కంపూడి సత్యబాబు, ఇజ్జరౌతు విజయలక్ష్మి తదితరులు ఉన్నారు.
అన్ని రాష్ట్రాల కన్నా కూడా ముందే పార్టీ అభ్యర్థులను ప్రకటించాలనేటువంటి ఆలోచన కూడా వచ్చింది. సో ఈ విధంగా ఇండియా అలయన్స్ పార్ట్నర్స్ అంటే జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కొన్ని అలయన్స్ పార్ట్నర్స్ తోటి పనిచేస్తోంది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు సిపిఐ, సిపిఎం, బీజేపీకి వ్యతిరేకంగా పనిచేసేటువంటి అనేకమైనటువంటి సంస్థలు ఉన్నాయి. వాళ్ళందరితో కూడా కలిసి పనిచేయాలని చెప్పి వారు ఆదేశించడం జరిగింది. సిపిఐ రాష్ట్ర శాఖతోటి, సిపిఎం రాష్ట్ర శాఖతోటి, ఇతర పార్టీ నాయకులతో కూడా నెగోషియేషన్ చేయమని చెప్పారు. సో ఈ విధంగా పార్టీని బలోపేతం చేసుకుని వచ్చేటువంటి ఎన్నికలకు సన్నద్ధం చేయమని చెప్పి చెప్పడం జరిగింది. పార్టీ తరఫున వారందరూ కూడా స్టార్ క్యాంపెయినర్స్గా వచ్చి పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. మల్లికార్జున ఖర్గే గారు ఆంధ్రప్రదేశ్కి వస్తారు త్వరలో, మరి రాహుల్ గాంధీ గారు వస్తారు, శ్రీమతి ప్రియాంక గాంధీ గారు వస్తారు, కర్ణాటక ముఖ్యమంత్రి గారు వస్తారు, ఉప ముఖ్యమంత్రి గారు వస్తారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు. సో ఈ విధంగా వర్క్స్ అన్ని కూడా డివైడ్ చేసి మేము వాళ్ళందరికీ కూడా నిర్దేశిస్తాము, ఆదేశిస్తామని చెప్పారు. సో త్వరలోనే ఈ నెల మొదటి